డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు, పిఠాపురం ఎమ్మెల్యే తరపు నుంచి వచ్చిన పిఠాపురం తాలూకా ప్రజలందరికీ, అలాగే మీ అందరూ తయారు చేసిన గెలిపించిన ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అండ్ చైర్మన్స్కి, అలాగే జనసేన పార్టీ తెలంగాణ నుంచి వచ్చిన నాయకులందరికీ, ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ నాయకులకి, వీర మహిళలకి, ఎన్నో కమిటీలు ఈ సభను తయారు చేసుకుంటానికి సిద్ధం చేసిన కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే దీనికి సపోర్టివ్గా ఉన్న హెల్త్ కేర్ సిస్టంలో ఉన్న వాళ్ళందరికీ, ప్రతిరోజు దీన్ని టెలికాస్ట్ చేస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ, హెల్ప్ చేసిన పోలీస్ పర్సనల్ అందరికీ కూడా ఈ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి పిఠాపురంలో చిత్రాడ గ్రామం నుంచి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం.